అందరికీ వందనములు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క పరిశుద్ధమైన నామమును బట్టి మీ అందరూ శుభాభివందనములు. 2024 సంవత్సరం ఏప్రిల్ నెల మనం చూస్తున్నట్టయితే శుక్రవారం రోజు 26వ తారీఖు పడకల మించి లేకుండా ప్రభు యొక్క కృపావార్తను విందాం రండి. కీర్తన గ్రంథం 24వ అధ్యాయము. కీర్తన గ్రంథము ఈరోజు పడకల మించి లేకుండా ప్రభు యొక్క కృపావార్తను విందాం. కీర్తన గ్రంథం 24వ అధ్యాయము 7వ వచనం. గుమ్మములారా, మీ తలలు పైకెత్తుకొనుడి, మహిమగల రాజు ప్రవేశించినట్లు పురాతనమైన తలుపులారా మిమ్మును లేవనెత్తుకొనుడి. ప్రియులారా, ఇక్కడ ఈ ఉదయకాల సమయం పడకల మించి లేకుండానే ప్రభు యొక్క కృపావార్తను విన్నట్లయితే దేవుని యొక్క మాట ఒక మాట రాయబడుతుంది. ఏమనంటే ఇక్కడ రాయబడిన మాట ఏంటంటే, ఈ రోజు మనం వింటున్న కృపావార్త, మహిమగల రాజు ప్రవేశించినట్లు పురాతనమైన తలుపులారా మిమ్మును లేవనెత్తుకొనుడి. బైబిల్లో చెప్పే మాట ఏంటంటే తలుపులతో మాట్లాడుతున్నాడు, మిమ్మల్ని మీరు లేవనెత్తుకొనుడి. ప్రియులారా, ఈ యొక్క ఉదయకాల సమయంలో పడకల మించి లేకుండా ప్రభు యొక్క కృపావార్త అంటే మన జీవితాల్లో అసలు తలుపులు ఎలా ఉండేవి చూడండి. అక్కడ ఉన్న తలుపులు ఎలా ఉన్నవంటే బైబిల్లో కొన్ని విషయాలు ఉన్నాయి. తలుపులు ఎలా ఉన్నవి అంటే బైబిల్లో కొన్ని విషయాలు ఉన్నాయి. రండి, దాంట్లో మొదటి మాటను చూసినట్లయితే తలుపులు ఎలా ఉండేవి, తలుపుల గురించి పర్టికులర్గా మాట్లాడుతున్నారు. అంటే ఒక ఇంటికి ఉన్న తలుపులు అనుకోవచ్చు. సో అక్కడ ప్రభు వెళ్ళేటటువంటి తలుపులు, ప్రభు ప్రవేశించే తలుపులు ఎలా ఉండేవి అని అంటే బైబిల్లో 5 విషయాలు ఉన్నాయి. దాంట్లో మొదటి మాటను చూసినట్లయితే కీర్తన గ్రంథం 24వ అధ్యాయం, కీర్తన గ్రంథం 24వ అధ్యాయము మనం చూసినట్టయితే 7వ వచనం. కీర్తన గ్రంథం 24వ అధ్యాయము 7వ వచనం. గుమ్మములారా, గుమ్మములారా మీ తలలు పైకెత్తుకొనుడి. ఏమన్నా పడుతూ వచ్చింది? గుమ్మములారా మీ తలలు పైకెత్తుకొనుడి, మహిమగల రాజు ప్రవేశించినట్లు, మహిమగల రాజు ప్రవేశించినట్లు పురాతనమైన తలుపులారా మిమ్మును లేవనెత్తుకొనుడి. పిల్లరా, ఈ ఉదయకాలం పడకల మీద లేవనెత్తుకుని ప్రభు యొక్క కృపావార్తను విన్నట్లయితే మొట్టమొదటి మాటకి ఇక్కడ రాయబడుతున్న మాట ఏంటంటే, మొదటి మాట మనం చూస్తున్నాము, తలుపులు ఎలాంటివి, ఎలా ఉండేవి అని అంటే పురాతనమైనవిగా ఉన్నాయంట. ఎలా ఉన్నాయి? పురాతనమైనవి. అంటే ఇక్కడ ఉన్న తలుపుల యొక్క విధానం చూడగా ఈ తలుపులు ఎలా ఉంటూ వచ్చిందంటే పురాతనమైన వాటి, అంటే పాతగిలిపోయిన అనుభవం ఉన్నాయి. పురాతనమైన వాటిని ఏమంటాం మనం? పాతవి అని అంటాం. పాత వాటిని ఏమంటాం? ఇది ఎప్పుడో పురాతన కాలానికి సంబంధించింది అయ్యా అంటాం. చూడండి, ఏదైనా ఒక నాణ్యం దొరికినా, పూర్వ దినాలకు సంబంధించింది ఏదైనా దొరికినా, ఒక ఏదైనా వస్తువు దొరికితే ఏమంటాం అంటే ఇది ఇప్పుడు కాదు, పురాతన దినాలది అంటాం. అంటే పురాతన కాలం సంబంధించింది అంటాం. సో ఇక్కడ చూసినట్టయితే ఇక్కడ తలుపులు ఎలా ఉంటాయంటే పురాతనమైనవిగా ఉంటాయి. ప్రియులారా, ఇక్కడ అర్థం చేసుకోవాల్సిన మొదటి మాట ఏంటంటే అసలు తలుపులు ఎలా ఉండాలంటే ఎప్పటికైనా కొత్తదనంలో ఉండాలి. పురాతనమైనవి ఎలా ఉంటాయి? నెడితే పడిపోతాయి, పగిలిపోతూ ఉంటాయి. కానీ బైబిల్ అంటున్న మాట ఏంటంటే తలుపులు ఎలా ఉండాలంటే క్రొత్తదనంలో ఉండాలి. కానీ ఇక్కడ ఉన్న తలుపులు ఎలా ఉంటాయంటే పురాతనమైనగా పాతవిగా ఉంటూ వచ్చినాయి. కాబట్టి పాత తలుపులతో ప్రభు మాట్లాడుతున్నాడు. పాత తలుపులతో మాట్లాడుతున్నాడు కదా. ఏమని మాట్లాడుతుంటే మహిమ గల రాజు ప్రవేశించినట్టు పురాతనమైన తలుపులారా మిమ్మల్ని లేవనెత్తుకొనుడి.
మీలో ఏదైతే పాతదనం ఉందో దాన్ని తీసివేసుకోవాలి. ఏ పాతదనం అయితే మీకు ఉందో ఆ పాతదనాన్ని తొలగించుకుని రూపాంతరం రండి అని చెప్పి ప్రభు వాక్యం మాట్లాడుతుంది. ఉదయకాల సమయం పడకల మించి లేకూడదు. ఇది మొదటి మాట. రెండోదిగా చూసినట్లయితే ఎటువంటి తలుపులు, ఒకటి పురాతనం అంటే పాత జీవితం కలిగిన, అది కొత్త జీవితంలోకి రావాలి. రెండు తలుపులు ఎవరంటే మనమే, మన జీవితాలే తలుపులు సాదృశ్యంగా ఉండే. మనం ఎలా ఉండాలంటే పురాతనమైన వారు వండుకోకుండా కొత్త జీవితాన్ని కలిగి ఉండాలి. రెండు మొదటిది ఇది. రెండోదిగా చూసినట్లయితే రండి, కీర్తన గ్రంథం 24వ అధ్యాయం 7వ వచనం. గుమ్మంలారా మీ తలలు పైకెత్తుకొనుడి, మహిమగల రాజు ప్రవేశించినట్లు పురాతన తలుపులారా మిమ్మల్ని మీరు లేవనెత్తుకొనుడి. ఇక్కడ రెండో మాట ఏంటంటే పడిపోయిన స్థితిలో ఉన్నారు. ఎలా ఉండే ఈ తలుపులు? పడిపోయిన స్థితిలో ఉండే. సో ఈ తలుపుల యొక్క విధానం చూడగి పడిపోయిన స్థితిలో ఉండే కాబట్టి ఆ తలుపుల యొక్క విధానం ఏంటంటే సరైన విధానంలో లేవు, అది మంచి మార్గంలో లేవు, మంచిగా సెట్ చేయబడిన అనుభవం లేవు. ఈ తలుపులు ఎలా ఉన్నాయంటే పడిపోయిన స్థితిలో ఉండే కాబట్టి అది లేవనెత్తబడిన అనుభవంలోకి వస్తున్నాయి. ప్రియులారా, ఇక్కడ అర్థం చేసుకోవాల్సిన రెండు కోణం ఏంటంటే ఈ తలుపులు మొట్టమొదటిగా పురాతనమైన పాతగిరిగిన ఉండే. రెండోది ఈ తలుపులు ఎలా ఉన్నాయంటే పడిపోయిన స్థితిలో ఉండే. పడిపోయినటువంటి తలుపులు మరలా తిరిగి నిలబెట్టాలి. పడిపోయినటువంటి తలుపులు మరలా తిరిగి నిలబెట్టడం కొరకు ప్రయాసపడాలి. ఎలీషా, క్షమించండి, ఎలీషా కాదు, క్షమించండి, నెహెమ్యా యొక్క దినాల్లో పడిపోయినటువంటి ప్రాకారాన్ని ఎలా తిరిగి కట్టుకుంటూ వచ్చారు. పడిపోయినటువంటి ప్రాకారం, పడిపోయిన క్రైస్తవ జీవితాన్ని కూడా ఒక మనుషుడు తిరిగి కట్టుకోవడానికి ప్రయత్నించాలి. ఈరోజు తలుపులు అని ప్రాముఖ్యత రాయబడుతూ వచ్చింది. తలుపులు ఎలా ఉండే అంటే మొట్టమొదటిగా చూస్తున్నాం ప్రియులారా, తలుపులు పురాతనమైన పాతగిలిపోయింది. రెండు తలుపులు ఎలా ఉండే అంటే పడిపోయిన స్థితిలో ఉన్నాయి. పడిపోయిన స్థితిలో ఉన్న తలుపులు తిరిగి మరలా కట్టుకోవాలి. ఇది రెండు. పురాతనమైన మన క్రైస్తవ జీవితాన్ని మార్చుకోవాలి. పాత జీవితాన్ని తీసేసి కొత్త జీవితాన్ని పొందాలి. పడిపోయిన మన క్రైస్తవ జీవితాన్ని తిరిగి మరలా తిరిగి కట్టుకోవాలి. ఇది రెండు. మూడోదిగా చూస్తున్నట్లయితే రెండు కీర్తన గ్రంథం 27వ అధ్యాయం 9వ, క్షమించండి, కీర్తన గ్రంథం 24వ అధ్యాయం 9వ వచనం. గుమ్మంలారా మీ తలలో పైకెత్తుకొనుడి, పురాతనమైన తలుపులారా మహిమగల రాజు ప్రవేశించినట్లు మిమ్మును లేవనెత్తుకొనుడి. కాబట్టి ఇక్కడ రాయబడిన మూడో మాట ఏంటంటే పైకి లేపబడే స్థితిలో అవి లేవు. ఏమంటాడు? లేవనెత్తుకొనుడి అని మాట్లాడబడుతూ వచ్చింది వాక్యం. అంటే వారి జీవితాలు ఎలా ఉండే? పైకి లేచేటటువంటి అనుభవం వారిలో లేదు, పైకి లేవనెత్తబడిన అనుభవం వారిలో లేదు. ఆ తలుపుల యొక్క స్థితిగతులు ఎలా ఉండే అంటే పైకి లేచే స్థితి వాటికి లేవు. ఆ స్థితిగతులు ఎలా ఉండే అంటే పడిపోయిన స్థితిలో ఉండే కానీ తిరిగి లేచే అనుభవం లేదు. మీరు చూడండి, ఎవరైనా ముసలోళ్ళు ఉంటారు, వృద్ధులు ఉంటారు, వాళ్ళు చేతి కర్ర పట్టుకుని నడుచుకుంటూ వెళ్తున్నారు అనుకోండి, ఏదైనా కాలు జారి కింద పడిపోయారు అనుకో, ఇక లెగటం వాళ్ళ వల్ల కాదు, ఎవరో ఒకళ్ళు వెళ్ళి లేపాలి. ఇప్పుడు ఈ తలుపులు ఎలా ఉండే? ఇప్పుడు ఈ తలుపులు ఎలా ఉండే అంటే పడిపోయిన స్థితిలో ఉండే. ఈ యొక్క తలుపుల యొక్క స్థితిగతులు జరగ పైకి లేచేటటువంటి స్థితి దాంట్లో లేదు. ఒకటి పురాతనమైనవి, రెండు పడిపోయిన స్థితిలో ఉండే, మూడు తిరిగి లేచే అనుభవం వీటిలో లేవు. ఈ తలుపులు ఎలా ఉండే అంటే తిరిగి లేస్తున్న అనుభవం వాటిలో లేదు. పడిపోయిన స్థితిలోనే ఉండే కానీ తిరిగి లేపబడిన అనుభవం లేదు. పడిపోయిన స్థితిలో ఉంటే ఎలా ఉంటుంది? ఎలా ఉంటుందంటే దేవుని యొక్క వాక్యం చూసినట్టే చూడండి, తలుపులు ఎక్కడ ఉన్నప్పుడు వాటిని మనం కింద పడేసినప్పుడు ఎలా ఉంటాయంటే చెదలు పడతాయి, మట్టి పట్టిపోయి ఉంటాయి, దుమ్ము పట్టిపోయి ఉంటాయి, ధూళి పట్టిపోయి ఉంటాయి. కాబట్టి ఆ తలుపులు మరలా మనం తీసినప్పుడు, ఒకప్పుడు పక్కన పడిపోయినప్పుడు ఎంత సుందరంగా ఉంటే అలా ఉండవు. ఎందుకంటే దాంట్లో చెదలు వచ్చేసిద్ది, చెత్త వచ్చేసిద్ది, దుమ్ము వచ్చింది, ధూళి వచ్చింది, మట్టి వచ్చింది, మాలిన్యం వచ్చింది, సమస్తం కూడా శ్మశానం అంతా కూడా దానికి అంటుకట్టబడి ఉండేది. ప్రియులారా, ఇక్కడ అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే పడిపోయిన స్థితిలో ఉంది కానీ లేవనెత్తబడిన స్థితిలో లేదు. కాబట్టి ఈ స్థితిగతులు ఎలా ఉంది? పైకి లేచే స్థితిలో లేదు. అంటే పూర్తిగా మాలిన్యంతో నింపబడి ఉంది, పూర్తిగా అపవిత్రతతో నింపబడి ఉంది, పూర్తిగా చెదలు, మట్టి లేదంటే మాలిన్యం ఏదైతే నింపబడి ఉందో అలా పూర్తిగా చెత్తతో, పనికిమాలిన చెత్తతో, పాపంతో నింపబడి ఉంది. కాబట్టి తలుపులు లేవనెత్తబడే స్థితిలో లేవు. లేవనెత్తబడటానికి లేచే స్థితిలో లేవు. లేవనెత్తబడటం కాదు, లేచే స్థితిలో లేవు. లేవనెత్తబడటం కాదు, లేవనెత్తబడటానికి ప్రభు లేవనెత్తడం సిద్ధంగా ఉంటాడు. కానీ అవి లేచే స్థితిలో లేవు. ఎందుకు లేవు? పూర్తిగా మట్టితో నింపబడి ఉన్నాయి. ఈరోజు చాలా మంది విశ్వాసులు పాపంలో పడిపోయి, లోకంలో పడిపోయి తిరిగి లేపబడలేకపోవడానికి గల కారణం ఏంటంటే పూర్తిగా మాలిన్యం ఇంకా ఇంకిపోయి నిండిపోయింది కాబట్టి వారు లేపబడలేకపోతున్నారు. లేపబడలేకపోతున్నారు, లేవలేకపోవడం కారణం ఇదే. ఏ స్థితిలో పడ్డారో అది జ్ఞాపకం చేసుకోవాలి. నువ్వు ఏ స్థితి నుంచి తీయబడ్డావో అది జ్ఞాపకం చేసుకోవాలి. ఏ స్థితిలో నుంచి పడితే అది జ్ఞాపకం చేసుకోమని బైబిల్ హెచ్చరిస్తుంది. పడిపోయిన స్థితి, వీళ్ళు ఈ స్థితిలో నుంచి ఎందుకు లేవనెత్తబడలేకపోతున్నారంటే మాలిన్యం అంటగట్టబడింది. ఈ రోజు క్రైస్తవులు, దేవుని బిడ్డలు, రక్షణ మారుమనసు బాప్తిసం పొందిన బిడ్డ ఎందుకు మరలా పడిపోయిన క్రైస్తవ జీవితం తిరిగి కట్టుకోలేకపోతున్నాడంటే చుట్టూ మాలిన్యంతో నింపబడిపోయి ఉంటాడు. ఇది మూడో మాట. అందుకే పైకి లేవనెత్తలేకపోతున్నాడు. లేవనెత్తలేకపోవడం కాదు, లేవలేకపోతున్నాడు. ఇక నాలుగో విషయాన్ని చూసినట్టయితే రెండు కీర్తన గ్రంథం 24వ అధ్యాయం 7వ వచనం. గుమ్మములారా మీ తలలు పైకెత్తుకునుడి, మహిమగల రాజు ప్రవేశించినట్లు పురాతనమైన తలుపులారా మిమ్మును లేవనెత్తుకొనుడి. ఇక నాలుగోదిగా ఏంటంటే ప్రియులారా, ఇక్కడ రాయబడిన మాట, అవి ఎలా ఉండే అంటే వాకిట కలిగిన వాటికి కలిగిన ఏమైంది, సత్వమును కోల్పోయినాయి. ఏవైతే దాంట్లో శక్తి ఉందో కోల్పోయిన స్థితిలో ఉన్నాయి. మీరు అర్థం చేసుకోండి. పడిపోయిన వ్యక్తి, ఒక వృద్ధుడైన వృద్ధురాలైన పడిపోయారంటే లెగలేకపోవడం కారణం ఏంటి? లేచే స్థితిలో లేరంటే అర్థం ఏంటి? సత్తువ లేదు, నరాల్లో శక్తి లేదు, ఎముకల్లో బలం లేదు. కాబట్టి ఏమైపోయింది? తిరిగి లేచే శక్తి లేదు వారిలో, తిరిగి లేచే సత్తువ లేదు. ఇక్కడ అర్థం చేసుకోండి, జీవం అన్నది తగ్గిపోయినది. ఏమైంది? జీవం తగ్గిపోయింది. ఆ తలుపుల్లో ఉన్న జీవం పోయింది. ఆ తలుపులు ఎలా ఉండే అంటే జీవాన్ని కోల్పోయినాయి, అంటే సత్తువను కోల్పోయినాయి. దానిలో ఉన్న జీవాన్ని అంతటిని కూడా కోల్పోయిన అనుభవం ఉండే. ఈరోజు చాలా మంది విశ్వాసులు ఎలా ఉండారంటే తమ జీవితాలు ఈ తలుపులు ఎలా ఉండేవో అదే రీతిలో జీవాన్ని కోల్పోయిన క్రైస్తవ జీవితాన్ని జీవిస్తున్నారు. జీవాన్ని కోల్పోయిన క్రైస్తవ జీవితాన్ని గురించి ఇంకా తలుపులు తలుపులనే పిలుస్తాం, అంటే విశ్వాసం విశ్వాసనే పిలుస్తాం. కానీ తలుపులో చూస్తే దాంట్లో జీవం లేదు, విశ్వాసంలో చూస్తే తనలో జీవం కూడా లేదు. కాబట్టి ఉంటానుకోండి, ఇది తలుపు అని మేము పిలుస్తాం, వీరు విశ్వాసాన్ని పిలుస్తాం, కానీ జీవం లేదు. ఇది నాలుగో మాట. ఐదోదిగా చూసినట్లయితే కీర్తన గ్రంథం 24వ అధ్యాయం 7వ వచనంలో, గుమ్మములారా మీ తలలు పైకెత్తుకునుడి, మహిమ గల రాజు ప్రవేశించున్నట్లు.
ఏమని రాయబడుతూ వచ్చింది? మహిమగల రాజు అంటే ఆ తలుపులు ఎలా ఉండి అంటే ఒక మహిమకరమైన రాజు ప్రవేశించే స్థితిలో ఆ తలుపులు లేవు. ఒక మహిమ కలిగినటువంటి రాజు ప్రవేశించే స్థితిలో ఆ తలుపులు లేవు. ఒక మహిమ కలిగిన రాజు ప్రవేశించకూడని స్థితిలో అవి తలుపులు ఉండే. ఈరోజు మన హృదయం అనే తలుపులు ఎలా ఉండే? ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం 20 వచనంలో ప్రభు అంటాడు, హృదయ తలుపు దగ్గర తట్టుచున్నాను, ఎవడైనా తలుపు తెరిచిన నేను అతనితో అతను నాతో భోజన సావాసం కలిగి ఉంటాను. ఈరోజు ప్రభు కొరకు మన తలుపు తెరవడానికి సిద్ధంగా ఉందా? లేదా ప్రభు మనతో హృదయం అనే తలుపు దగ్గరకు వస్తే ఆ తలుపులు చూసి హృదయం అనే తలుపులుండ మోసము, హృదయం అనే తలుపులుండ పడిపోయిన స్థితి కానీ, లేవనెత్తబడలేని స్థితిలో కానీ, ఇంకా జీవము కోల్పోయిన స్థితిలో కానీ, పురాతనమైన స్థితిలో ఉంటే మహిమ కలిగిన రాజు ప్రవేశించుకోకుండా వెనక్కి తిరిగి వెళ్ళిపోతున్నాడా? ప్రియులారా, ఈ రోజు మన హృదయంలోకి ఆ మహిమ కలిగిన రాజు ప్రవేశించాలి. లేదంటే మన హృదయంలోకి రాకుండా ఆయన వెళ్ళిపోతున్నాడంటే మనం పురాతనమైన విధానంలో ఉండం. ఖచ్చితంగా ఈ అనుభవాలు మనలో ఉండే. ప్రియులారా, ఈ అనుభవాలను మనం జ్ఞాపకం చేసుకోవాలి. తలుపుల గురించి మనం ధ్యానిస్తున్నాం. తలుపులు ఎలా ఉండేవి, ఎలా ఉండేవి అంటే తలుపులు ఒకటి పురాతనమైనదిగా పాతదిగా ఉంది, కొత్త జీవితం లేదు. రెండు, తలుపులు ఎలా ఉండేవి అంటే పడిపోయిన స్థితిలో ఉండి లేవనెత్తబడే స్థితిలో లేదు. మూడు, వాడి స్థితి పైకి లేవనెత్తబడిన అనుభవం లేదు. నాలుగోదిగా చూస్తున్నట్లయితే ఆ సత్వ జీవాన్ని కోల్పోయిన ఉంది. ఐదోదిగా చూస్తున్నట్లయితే రాజు ప్రవేశించే స్థితి లేదు. మరలా జీవితం జ్ఞాపకం చేసుకోండి. తలుపుల గురించి మనం ధ్యానిస్తున్నాం. తలుపులు ఎలాంటి స్థితిలో ఉండే? ఒకటి, పురాతనమైన తలుపులాగా ఉంటూ వచ్చింది, అంటే కొత్త జీవితం లేదు. రెండు, ఆ యొక్క తలుపులు ఎలా ఉండే? ఆ తలుపులు ఎలా ఉండే అంటే పడిపోయిన స్థితిలో ఉండే, లేపబడే స్థితి దాంట్లో లేదు. మూడు, అవి పైకి లేవటానికి కూడా శక్తి లేని స్థితిలో ఉండే. నాలుగు, జీవాన్ని కోల్పోయిన స్థితిలో ఉండే. ఐదు, ఆ తలుపులు ఎలా ఉండే అంటే రాజు ప్రవేశించలేనటువంటి స్థితిలో ఉండే. మహిమ కలిగిన రాజు వారి దగ్గర ఆ తలుపుల దగ్గరకు వస్తున్న ప్రవేశించలేని స్థితిలో ఆ తలుపులు ఉండే. ఆ తలుపులు ఎవరంటే విశ్వాసి, రక్షణ మారుమనస్సు బాప్తిసం పొందిన విశ్వాసి, రక్షణ పొందినటువంటి మానవుడైనా సరే హృదయం అనే తలుపు దగ్గరకు ప్రభు వస్తున్నాడు. మన తలుపు పురాతనమైనదిగా, పడిపోయినదిగా, లేవలేని స్థితిలో ఉన్నట్టుగా, జీవం లేనిదిగా, మహిమగల రాజు చూసి ప్రవేశించుకోకుండా తిరిగి వెళ్ళిపోయేటట్టు మనం మన యొక్క హృదయపు తలుపులు ఉండకూడదు. శ్రేష్టకరమైనదిగా, పరిశుద్ధమైనదిగా మహిమగల రాజు మన హృదయం అనే తలుపు దగ్గరకు వచ్చినప్పుడు ప్రవేశించినట్లుగా మన హృదయాన్ని సిద్ధపరచుకున్నట్లు ప్రభు సాయం చేయును గాక. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ఎక్కువగా ప్రేమించిన ప్రియ పరలోకపు తండ్రి, వందనాలు. మా హృదయం అనే తలుపులు ఎలా ఉండేవి మేము చూస్తూ వస్తున్నాం. అవి పాడైపోయినవి, పడిపోయిన స్థితిలో ఉండే, లేవలేని స్థితిలో కూడా ఉంటూ వస్తున్నాయి. ఇంకా దాంట్లో జీవం లేదు, సత్వం లేదు, దాంట్లో జీవం లేదు, సత్వం లేదు. ఇంకా అది మహిమగల రాజు ప్రవేశించే స్థితిలో కూడా అది లేదు. మా హృదయాలు కూడా అలాగే ఉండే. దయచేసి క్షమించి ఈ ఐదంతల అనుభవం కలిగిన హృదయం అనే తలుపులు, దేవా, బైబిల్లో రాయబడిన తలుపులు ఎలా ఉండే, మా హృదయం అనే తలుపులు కూడా ఈ ఐదంతల అనుభవం పురాతనమైనవి, పడిపోయినవి, లేవలేని స్థితిలో ఉండేవి, జీవాన్ని కోల్పోయినవి, మహిమగల రాజు ప్రవేశించలేని స్థితిలో ఉండే ఈ హృదయం అనే తలుపుల్ని మీరు మార్చి సువర్ణమని తీర్చమని, ఇప్పటి నుండి మహిమగల రాజు మాలో ప్రవేశించే జీవితాన్ని మేము జీవించినట్టు సాయం చేయమని ప్రభు యేసుక్రీస్తు నామం బట్టి విశ్వాసంతో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ అందరికీ కూడా ప్రభు యేసుక్రీస్తు ప్రభు యొక్క నామం బట్టి మరి మంచి హృదయం అనే తలుపులు కలిగి మనం జీవించినట్లు ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క నామాన్ని బట్టి మీ అందరికి శుభాభివందనములు. Praise the Lord.